హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి టమోటా నిలువు పచ్చడి, 1 ఇయర్ పాటు నిలువ ఉండే పచ్చడి అయితే ఎలా పెట్టుకోవాలో వీడియోలో చూద్దాం. మనకైతే టమాటాలు ఎండబెట్టే పని లేకుండా ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తున్నా, చూసేయండి. ముందుగా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టమాటా పచ్చడి అయితే ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా, చూసేయండి. 1 కిలో టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మంచి టమాటాలు తీసుకోవాలి, రెడ్ కలర్లో ఉండేటివి, గట్టిగా ఉండేటివి తీసుకోవాలి. అలా కడిగి పక్కన పెట్టుకున్న వాటిని అయితే ఒక పొడిగుడ్డ తీసుకొని తడి అనేది లేకుండా తుడిచి పెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను మెంతులు వేసి మెంతులు ఆవాలు పొడికైతే మనం వేయించి పెట్టుకుందాం. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండీలో 1 స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కలుగా మనం టమాటాలకి మధ్యలో ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేద్దాము. అవి తీసి అది మొత్తం తీసి పెట్టుకున్న తర్వాత అయితే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, టమాటాలన్నీ అయితే మనం ఆయిల్లోకి వేసుకుందాం. ఇక్కడ టమాటాలు అయితే నేను చిన్న ముక్కలు అయితే చేయట్లేదు. అలా ముక్కలు చేయడం వల్ల మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు అయితే నిలువ ఉండదు, బూజు పట్టే అవకాశం ఉంటుంది. అందుకని ఇలా టమాటాలను అయితే మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. టమాటాలు అన్నిటికీ ఆయిల్ పట్టేటట్టు ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే మనకి టమాటాలు ఇలా అయ్యాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, అడుగంటకుండా. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుద్ది, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉడికించుకుంటే మనకి టమాటా పచ్చడి అయితే మంచి రుచిగా ఉంటుంది. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక అరకప్పు ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడే ఉప్పులో ఏదైనా తడి ఉంటే పోతుంది, అందుకని ఇప్పుడే యాడ్ చేసుకోవాలి ఉప్పు అయితే. ఉప్పులో ఉండే వాటర్ కూడా రిలీజ్ అయ్యి ఎక్కువ వాటర్ వాటర్గా ఉంటుంది. ఆ వాటర్ మొత్తం ఇనికిపోయేటట్టు మనం ఉడికించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత వచ్చిన వాటర్ కూడా మొత్తం ఇనికిపోయి పచ్చడి అయితే మనకి బాగా గట్టిగా బాగా మెత్తగా ఉడికింది. అలా దగ్గరికి అయిన తర్వాత అయితే మనం స్టవ్ ఆపేసుకొని ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకుందాం. ఆ తర్వాత చల్లారిన తర్వాత అయితే ఒక అర స్పూను పసుపు, 1 కప్పు కారం, అరకప్పు మెంతులు ఆవాల పొడి అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాన్ని అయితే మనము మిక్సీకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి 1 కప్పు ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిల్ని ఇలా కచ్చా పచ్చగా నలగొట్టుకొని వాటిని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా వేయించుకున్న తర్వాత ఒక అర స్పూను పసుపు అయితే వేసి, పసుపు వేయడం వల్ల మనకి పచ్చడి అనేది మంచి కలర్ ఉంటుంది ఆయిల్ వేయడం వల్ల. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే వేసి ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే మనకి పచ్చడి అనేది బాగుంటుంది. మనకైతే పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.